ఏ
ఏమైందిరా?
వదులుతుంది అంతా నీటిలో పట్టుకున్నట్టున్నారు కిషోర్.
ఏమనిపిస్తుందిరా?
అంతా పాడుపడింది ఏరియా బ్రో.
ఇక్కడ రావడానికి భయపడతారు. మీరు ఎలా వచ్చారు ఇట్లా మామూలుగా?
మనకు ధైర్యం కొంచెం ఎక్కువ బ్రో.
అంతే అంటావా?
అంతే, మనము ఇట్లా దయ్యాలకి అంత భయపడం బ్రో.
పెగ్గేస్తే అన్నీ మర్చిపోతాం.
వద్దు బ్రో అది. మా ప్రాజెక్ట్లో ముగ్గురు చచ్చిపోయినారు.
ఆహా.
ఇట్లా మస్తుగా జరుగుతూ ఉంటాయి బ్రో. ప్రాజెక్ట్ నిండినప్పుడల్లా ఒకరిని బలి కోరుతుంది.
వినిపించిందా? అదో
అవునరా
ఏడు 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 సేమ్ ఏడు వినిపిస్తుంది.
అవునరా,
నేను కింద దీని ఒరిజినల్ ఇంతకుముందు వీడియో ఫస్ట్ పార్ట్ పెడతాను, అది వినండి. సేమ్ టు సేమ్ ఇక్కడ చాలా జరిగింది. Hello guys, welcome to Yuva Punch Entertainments. మేము మీకు ఆల్రెడీ తెలిసిండే లొకేషన్ ఇది. మళ్ళీ నన్ను తిట్టుకోవద్దండి. ఒక్క నిమిషం.
కట్ చేయాలనా?
మ్యాటర్ ఏమంటే అక్కడ కనిపిస్తుందా మీకు గుడి? చూపిరా ఆ గుడి,
కానీ లైట్ ఆపే.
అదొక గుడి.
ఇప్పుడు అక్కడ ఉండేది గుడి.
అండ్ ఇక్కడ లైట్ వేసారు చూసారా? ఇంతకుముందు లేదు లైటు. ఇక్కడ ఈ లైట్ వేసారు. ఇక్కడ చాలా అగాధాలు జరుగుతున్నాయి ఆ ఆత్మ వల్ల. శారదా గారి బంగ్లా చెప్పాను కదా ఆల్రెడీ, క్లియర్ మొత్తం క్లీన్ చేసేసారు.
క్లీన్ చేశారు గుడి కట్టారు.
ఏమంటే ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్స్ చాలా ఘోరంగా ఉన్నాయి. మొత్తం విలేజ్కే పాకుతుందంట. విలేజ్లో ప్రతి ఒక్కరికి ఈమె కల్లో వస్తుందంట. మేము ఒక ఈ మేకలు తోలుకొని గొర్రెలు తోలుకొని పోతూ ఉంటారు కదా, ఏంద్రా వాళ్ళని పిల్లి అడిగి లొకేషన్ గురించి మాట్లాడితే అడిగితే మేము కన్ఫ్యూజ్ అయిపోయినాం. ఇంతకుముందు వచ్చింది ఆ బ్రో తీసుకొచ్చాడు. కిషోర్కి తెలియదు, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి వేరే రోడ్లో వచ్చాం. వాళ్ళని అడిగితే అదే అనేసి ఆ కంటెంట్ వాళ్ళకి చెప్తే ఇలా ఇలా జరిగింది అంట కదా, ఇట్లా ఒకళ్ళు చోటు అదే అనేసి రూట్ చెప్పారు. కానీ తెలుసు కొంచెం కన్ఫ్యూజ్ అయినా.
డ్యామ్
స్టార్ట్ చేయాలనా?
కట్ చేయి, మళ్ళీ వెళ్ళిపోయినాక మళ్ళీ కంటిన్యూ చేద్దాం. హలో గైస్, మేము వీడియో మధ్యలో ఆఫ్ చేయడానికి కారణం వీళ్ళు ఇక్కడికి వచ్చారు, ఇక్కడ ఎందుకు వచ్చారు, ఇక్కడ జనాలు రారు మామూలుగా ఈ లొకేషన్కి అని చెప్పారు. సో ఈ బ్రో ఏం పేరు బ్రో?
అమరా బ్రో.
అమర అంట. ఈ విలేజ్ లోకల్ అతనే. ఏం బ్రో మ్యాటర్ ఏంటి?
ఇక్కడ శారద అనే అమ్మాయిని ఎవరో పిలుచుకొచ్చి రేప్ చేశారంట బ్రో.
ఓకే, మీరు లేరు, మీకు తెలియదు అది.
మాకు తెలియదు బ్రో, అంటే మా పెద్దవాళ్ళు చెప్తున్నారు.
ఓకే
ఇట్లా అట్లా తెలిసింది బ్రో.
ఓకే.
రై రై ఇట్లా రా, నైట్ వచ్చేకి అందరూ భయపడతారు బ్రో. కాబట్టి ఆమె ఆత్మలాగా తిరుగుతుందని ఇక్కడ అంటారు బ్రో పల్లెల్లో.
ఇంకా దగ్గర లైట్లు ఇంతకుముందు మేము వచ్చినప్పుడు లేవు బ్రో, గుడి కూడా లేదు అది.
ఇంతకుముందు లేవు. అవును బ్రో, అదే అందువల్ల దయ్యాల వల్ల భయపడి గుడి కట్టారు.
ఓ ఓకే.
లైట్లు కూడా వేసారు బ్రో.
ఎప్పుడు వేసి ఎన్ని రోజులు అయింది గుడి వేసి?
జస్ట్ 2 months అయింటుంది బ్రో.
లైట్లు వేసి 2 months అయిందంట. వాళ్ళ ఫ్రెండ్ చెప్పాలంటే షై అంట, ఇతను కూడా షైయే కొంచెం.
ఆయన పేరు మనీ బ్రో, నా పక్కనే ఉన్నాడు.
నా పేరు కూడా మనీనే. సో ఈ వీళ్ళు షై అయ్యి కొంచెం ధైర్యం చేసుకొని చెప్తున్నాడు. ఈ బ్రో అయితే ముందుకు వచ్చాడు. సో ఫియర్ లేకుండా ఇంకా ఏమిటి ఇదంతా సదరం చేపించేశారు.
ఇంకా టైం పడుతుంది బ్రో చేపిల్లా.
ఇది మొత్తం
అంతా పాడుపడింది ఏరియా బ్రో.
ఇక్కడ రావడానికి భయపడతారు. మీరు ఎలా వచ్చారు ఇట్లా మామూలుగా?
మనకు ధైర్యం కొంచెం ఎక్కువ బ్రో, అంతే.
అంతే అంటావా?
మనము ఇట్లా దయ్యాలకి అంతా భయపడం బ్రో.
పెగ్గేస్తే అన్నీ మర్చిపోతాం.
వద్దు బ్రో అది.
<laughs> ఓకే, అన్నీ వద్దు, అట్లాంటివి వద్దు. సో అది మ్యాటరు.
2 సెకండ్.
లోకల్గా
మనము ఎంత నైట్ అయినా కానీ భయపడం బ్రో. దయ్యం ఉన్నా ఏమున్నా నేను అట్లయితే భయపడను బ్రో. అట్లా అంతా ఉంటే ఉండి ఏం చేస్తాం మనకు.
ఓకే. ఈ ఊర్లో చాలా జరుగుతున్నాయంట ఇట్లాంటివి మ్యాటర్స్.
అవంతా మామూలే బ్రో. మొన్న ప్రాజెక్ట్లో ముగ్గురు చచ్చిపోయినారు.
ఆహా.
ఇట్లా మస్తుగా జరుగుతూ ఉంటాయి బ్రో. ప్రాజెక్ట్ నిండినప్పుడల్లా ఒకరిని బలి కోరుతుంది.
ఇంత అర్ధరాత్రిలో 11, 12 రాత్రిలో కూడా వస్తారు మీరు మామూలుగా?
వస్తాం బ్రో.
అది మ్యాటర్. ఇంతకుముందు మాకు ఒక గొర్రెలు తోలుకొని వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళు చెప్పింది ఒక లొకేషన్ ఉందంట, ఒక 8 కిలోమీటర్స్, 8 కిలోమీటర్లు ఉంది. ఫోటో చూపించాడు. ఆ లొకేషన్కి పోయి చూసుకోమన్నాడు. అక్కడ ఏదో స్టోరీ చెప్పాడు అది. సో తెలియదు బ్రో నాకైతే, ఫోటో చూపించాడు, నా మైండ్లో ఉంది, వెతుక్కొని వెళ్ళాలి.
ఏ లొకేషన్ బ్రో?
రోడ్డుకి దగ్గరలోనే ఉంటుందంట. సో అది బ్రో. సో నేను కూడా వచ్చి కూడా 1 month అయింది. 1 month అంటున్నా, సారీ, 1 year అయింది ఈ లొకేషన్ షూట్ చేసి.
అవును బ్రో.
మొత్తం ఇదంతా చెట్లు, ఇక్కడ నీళ్ళు పోతాయి, వర్షం పడతాయి, ఊరుంది. అలాంటి సిచ్యువేషన్. 12 అవుతుంది టైం అప్పుడు. సరే బ్రో, ఓకేనా?
Okay bro.
అది గైస్ వీళ్ళ స్టోరీ మాత్రం.
సో లోకల్ వాళ్ళు చెప్తే ఎలా ఉంటుంది అనేసి నేను ఫస్ట్ టైం తీసుకోవడం జరిగింది. వెళ్దామా?
ఓకే.
కట్ చేసి ఓకేనా?
ఓకే. ఓకే.
అదే గైస్, వాళ్ళు చెప్పేసి ఇంకా బయలుదేరేశారు. సో వాళ్ళని పంపించడమే, ఎందుకంటే వాళ్ళు ఉంటే నాకు ఇబ్బందిగా ఉంటుంది. సో వాళ్ళ దగ్గర ఏం జరిగిందో నాకు మ్యాటర్ తెలుసుకోవాలి, అందుకోసమే మేము వాళ్ళతో కథ చెప్పించుకొని ఇంకా ఏమైనా కొత్తగా తెలుస్తాయా అని ఆ గుడి గురించి తెలుసుకోవాలని డౌట్ ఉంది. వాళ్ళు వచ్చి అడిగారు, ఏమో చేయడానికి వచ్చారు, ఇక్కడికి ఎందుకు వచ్చారు, అది కూడా ఇక్కడికి ఎందుకు వచ్చారని వాళ్ళు భయపడ్డారు. ఇక్కడికి వస్తే ప్రాబ్లం అవుతుంది ఏమన్నా అనేసి. ఆ బావి చాలా, అతను ఏమంటున్నాడంటే వీడియో చెప్పొద్దని అంటున్నాడు, కానీ నేను చెప్తా బ్రో, నేనైతే చెప్తాను, మీరైతే చెప్పకపోయినా పర్లేదు అని.
వాళ్ళ ఊరికి ఏమైనా చేస్తామని.
బావి చాలా డేంజర్ అంట, బావి దగ్గర మాత్రం చాలా డేంజర్, వెళ్ళొద్దు అని చెప్తున్నారు. అది ఎందుకో తెలియదు, వాళ్ళకు కూడా తెలియదంట, అందరూ విలేజెస్ చెప్పుకుంటారంట. శారదా గారి బంగ్లా. శారదా గారు మొత్తం క్లీన్ చేయించారు, మొత్తం.
మొత్తం
గజ్జలరా గజ్జలరా
వెనకాలరా నాన్న.
ఇటు పక్క వచ్చింది. ఈమెతో నేను అడగాల్సింది చాలా ఉన్నాయి గైస్, మ్యాటర్ చాలా మాట్లాడాలి. ఎండరా ఇది ఎండ. ఇంతకుముందు మొత్తం గుబురు గుబురు చెట్లు ఇట్లా వచ్చేసింది బయటికి, లోపలికి మొత్తం తీపిచ్చారు.
ఈ సైడ్ నుంచి.
పోయిందిరా, వెళ్ళింది వెళ్ళింది, పక్కా వెళ్ళింది. గచ్చల సౌండ్ వినిపించిందా? అదో
అవునరా.
ఏడు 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 సేమ్ ఏడు వినిపిస్తుంది గైస్.
అవునరా.
నేను కింద దీని ఒరిజినల్ ఇంతకుముందు వీడియో ఫస్ట్ పార్ట్ పెడతాను, అది వినండి. సేమ్ టు సేమ్ ఇక్కడ చాలా జరిగినాయంట గైస్, ఆమెది ఒకటే కాదు.
ఇంతకుముందు వచ్చినప్పుడు మొత్తం గ్రీన్. ఇక్కడే చాలాసేపు కూర్చున్నాం. షూట్ అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ కూర్చొని వెళ్ళాం. మొత్తం గ్రీన్.
ఇప్పుడు చూడు మొత్తం క్లీనింగ్ అయిపోయింది.
నాకు అప్పుడు స్కూటీ లేదు, ఏమీ లేదు తెలుసా. అప్పుడు ఏమీ లేదు నాకు. వినిపించిందా? దూరం వినిపించింది అదే
అదే బయట వస్తాను ఇట్లుంది.
బయట వచ్చింది. ఏ కొబ్బతీసి బావి,
అందుకరా అక్కడ వస్తుంది సౌండ్,
బావి లోపల అందుకు ఆ టైప్ ఫీలింగ్ వచ్చేదా?
అందుకే రైట్ సైడే వస్తుంది. ఓకే
బావిలో వచ్చినట్టు సౌండ్. రా బాబు,
ఇక్కడ ఉందిరా.
ఏ ఆడేవారు ఇవన్నీ గుచ్చుకుంటున్నాయి, ముళ్ళు గుచ్చుకునేసి.
ఇట్లా చెట్లల్లో కూడా ఉంటారు నైట్లో, పక్కకు రారా. చెట్ల మీద ఉంటాయి, చింత చెట్లు ఉంటాయి.
చింతమాన్ చెట్లు చాలా డేంజర్ కదా. చింతకాయలు ఎతుకుతున్నాను నేను.
అవి నిన్ను వెతుక్కుంటాయి.
చింతకాయలు లేవురా ఈ చెట్టుకి. నిజంగా రా బాబు.
రా ఏ లేదు, కొంచెం స్కిన్ జారినట్లు.
ఏమైందిరా? కెమెరా జారిందా?
కెమెరా
ఒక్క పిందు కూడా లేదురా. అంటే మేలు చెట్టు అనమాట ఇది.
కొన్ని పూత పోస్తాయి అంతేరా, కాయలు ఉండవులే వదిలే. కానీ ఇట్లా టైంలో వచ్చి చింతకాయలు
ముళ్ళు గుచ్చుకున్నాయి చింతకాయలు.
కాదు రారా, ఈ టైంలో వచ్చి చింతకాయలంట.
నాకు చింతకాయలు నోరు ఊరిస్తున్నారు. ఎలా
మూసేసినారు చూడమ్మా,
చూసిరా బావిని మొత్తం మామూలుగా బావులు ఓపెన్ చేసి పెట్టింటారు తెలుసా.
కంప్లీట్ కవర్ చేసేసినారు.
అలాంటిది బావి దగ్గరికి రానికున్నా ఈ బండ లేదురా, ఏమీ లేదురా. ఇంతకుముందు ఉండిందో లేదో డౌటే. అబ్బా ఏమీ లేదురా ఇక్కడ.
కనబడుతుందా అమ్మో?
పెద్ద పెద్ద బండలు ఉన్నాయి. దీనిపైన పెట్టిన బండ కింద పడిపోయింది.
ఆహా,
దీంట్లో ఏమైనా పన్నాయంటే పైకి రావడం చాలా కష్టం.
అదేమది తొట్టి కదా అది గైస్.
వాటర్ సౌండ్ మాత్రం ఈ సైడ్ వస్తాను ఇట్లుంది. అది పొగ్గొట్టమా
ఇది
కొంచెం.
పొగటం
ఓకే, ఇంట్లో వాళ్ళేమో అది అట్లా కనబడింది.
మనిషిలాగా నిన్న గైస్.
కూర్చొని చూస్తాను ఇట్లున్నాయి పైన
అక్కడ ఉండు కనిపిస్తుందా? అక్కడ లైట్ కనిపిస్తుంది కదా ఈ ఎడ్జ్లో, అదే గుడి.
లైట్.
లైట్ కనిపిస్తుందా? ఇక్కడ ఈ ఎడ్జ్లో లైట్ కనిపిస్తుంది కదా గైస్, ఇది అదే గుడి. గుడి ఉంటే చుట్టుపక్కల వాటికి కొంచెం పాజిటివ్ వైబ్ ఉంటుంది, వీటికి పవర్ తక్కువ ఉంటుంది అనేసి గుడి కట్టి బాగా గ్రాండ్గా పూజలు చేశారంట. ఎవరు off the screen on the screen ఎవరు చెప్పరు గైస్. చాలా వరకు ప్రతిదాన్ని దాచాలని చూస్తారు. ఏం రా ఎందుకు చెల్లని
పురుగురా కరుస్తుంది అది.
పక్కా కలుస్తుంది అది. ఏం పురుగు అది?
ఎంత ఉందో చూడు, ముళ్ళు ముళ్ళు ఉన్నాయి దానికి, మామూలు పురుగులు కాదు లేదా.
అదే అదే ఆఫ్ the స్క్రీన్లో అయితే ఎంత అతను భయ అది షైతో ఏం చెప్పాలని నవ్వుతున్నాడు, స్మైల్ వచ్చేస్తున్నారు.
సిగ్గుపడుతున్నాడు. అవును,
వాళ్ళ ఫ్రెండ్ ఉన్నప్పుడు, వాళ్ళ ఫ్రెండ్ పక్కన ఉండినప్పుడు కొంచెం చెప్తానంటే ఎక్కువ నవ్వుతాను స్టార్టింగ్లోనే. వాళ్ళ ఫ్రెండ్ని దూరం పంపించేస్తే కొంచెం ధైర్యంగా చెప్పచ్చు. గజ్జలు గజ్జలు రా మా జీవితాంతం ఈ గజ్జలు గోల ఏంటో నాకు అర్థం కావట్లేదు.
మనం వచ్చే ప్లేస్ అట్లాంటిది. అవునరా, దాదాపు దయ్యాలన్నీ ఆడవే ఉంటాయి ఎందుకురా? దాదాపు దయ్యాలంటే ఆడవే ఉంటాయి ఎందుకురా?
అదే అర్థం కావట్లా. ఏ
కైండ్ ఆఫ్ సైకాలజీ మనం కూడా అర్థం చేసుకోవాలి.
అప్పట్లో ఇది రేపులు మర్డర్లు ఇవన్నీ ఆడవాళ్ళకి సహజమైపోయినాయి రా. ఇప్పుడు కూడా సహజమే, కానీ చాలా డేంజర్ తెలుసా, దొరికిపోతారు. ఇది దొరికితే మాత్రం పైకి పోండి, ఇంకోటి లేపేస్తారు. టమాటా సాస్. శారదా గారు
తెలియని సైలెన్స్ ఉందిరా.
ఒక రూమ్ ఉంది, ఆమెతో నేను ఒకటి మాట్లాడాలి. ఈ విలేజ్ వాళ్ళందరి తరపున నేను ఒకటి మాట్లాడాలి.
దయ్యం అంటే డేర్ చేసి ఈ లొకేషన్ చూడడానికి భయపడతారు, రావడానికి ఇంకా భయపడతారు. అలాంటి దయ్యంతో మాట్లాడడం అంటే పగిలిపోతుంది. అది స్టార్టింగ్లో ఉండేది నాకు. కీర్తన లొకేషన్కి ఫస్ట్ వెళ్ళాం కదా, అప్పుడు ఉండింది. ఆ తర్వాత అలవాటు అయిపోయింది. శారదా గారు, మీరు ఇక్కడ ఎందుకున్నారు అవన్నీ అది మీ లోపల ఉన్న ఒక బాధ, ఆ కసి, మీ ఆ పగ మీ దగ్గర ఉంది, మీలో ఉన్నది. ఇది విలేజ్లకి, ఈ పక్కన చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళకి సంబంధం లేని ఇది మ్యాటర్, కానీ సంబంధమే మీరు అనుకుంటున్నందుకు. ఎందుకంటే చనిపోయిన వాళ్ళ గురించి మనుషులు ఇప్పుడు ఆలోచించడం మానేశారు. అర్థమైనా? మిమ్మల్ని రేప్ చేసిన వాళ్ళు ఉన్నారా ఇంకా లేదా భూమి మీద, లేదా లేరా తెలీదు. బట్ వాళ్ళకు ఒక రోజు వస్తుంది, కుక్క చావే చేస్తారు. మీరు దానికోసం అనేసి ఇక్కడ బాధపడుతూ ఎంతో కాలం ఇక్కడ జన వచ్చిపోయే వాళ్ళని, ఈ ఊరు మొత్తాన్ని బాధ పెడుతుండడం చాలా తప్పు. ఒక స్నేహితుడిగా చెప్తున్నాను అనుకోండి, ఎవరు వచ్చి మీతో ఇలా మాట్లాడరు, అర్థం చేసుకోండి. మీరు ఇక్కడి నుంచి విముక్తి అయ్యి వెళ్ళిపోతే బాగుంటుంది. అమ్మా చెల్లంట ఏడుస్తుంది. తనకు అర్థం చేసుకునే టైం. నేను చెప్పాల్సింది చెప్పాను శారదా గారు, మళ్ళీ మళ్ళీ నేను వచ్చి దీని గురించి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఇది చెప్తే బాగుంటుంది అనుకుంటున్నా, అందుకనే చెప్పడానికి వచ్చాను. యాక్చువల్లీ మేము వేరే వేరే ప్లేస్కి వెళ్తున్నాము. సో ఈ లొకేషన్ అని గుర్తొచ్చింది, గుర్తొస్తే ఇట్లా వెళ్దాం రా, ఈ లొకేషన్ అయితే చేసుకుందాం, నెక్స్ట్ ఆ టైం ఇది లేట్ అయిందనుకో నెక్స్ట్ టైం కావాలంటే అలా ఆ లొకేషన్కి వెళ్దాం అన్నాను, వేరే లొకేషన్. సో ఇక్కడికి వస్తే మాకు ఇంకొక లొకేషన్ కూడా వేరే వాళ్ళు చెప్పడం ద్వారా తెలిసింది. ఇంకా వెళ్ళాలి, దానికి కూడా వెళ్ళాలి ఇప్పుడు. శారదా గారు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, అదే నేను కోరుకుంటుంది. ఇక్కడ ఉండే పల్లెటూరు వాళ్ళందరూ ఆశించేది కూడా అదే, ప్రశాంతత కోసమే. బతుకున్న వాళ్ళకన్నా ప్రశాంతత ఉండాలి. ఏమైంది?
నాకు ఇలా రూమ్ పెద్ద పెద్దగా ఉంటే శ్రీకృష్ణుడు పుట్టిన ఇల్లు అనేసి రూమ్ చూపించారు, పెరిగినాడు అని పెద్ద పెద్దగా ఉంటాయి రూమ్స్. ఇది ప్రతిసారి లాస్ట్ టైం కూడా వచ్చింది. అదే haunted లొకేషన్స్లో మాత్రం అట్లాంటి పెద్ద పెద్దగా కనిపిస్తాయి. నార్మల్ లొకేషన్స్లో అట్లా అవి కనిపించవు గోడ మీద. చూపించావా కెమెరాలో? ఇదే లాస్ట్ రూమ్, ఇదే లాస్ట్ రూమ్ వేస్తే
ఓకే.
ఇంకెంత అట్లా ఉంది. అదే డ్యామ్ దగ్గర వేసుకొని చేపలు పట్టేకి వెళ్తారేమో కదా. ఇదే రూమ్ ఆమెని రేప్ చేసిన రూమ్ ఇదే.
అవునా?
శారదా గారు విముక్త అవ్వండి మీరు, ఇంకా ఎంతకాలం అని అంటారు? పుట్టకూడదు. అన్నిటికే కంటే ఏంట్రా నువ్వు? ఎవరన్నా నడుస్తున్నారు.
పైన బయటనా?
గజ్జలు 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 అది గజ్జలు తీశారు. కనిపిస్తుందా? అదో కనిపిస్తుందా నీకు వీడియోలో? డైరెక్ట్గా చూసి అయితే వెళ్తారు అనుకుంటే బైక్ నా బైక్ ఇది. ఇదే కదా లాస్ట్, అంతే లాస్ట్. అది ఆల్రెడీ చూపించాను. అదే గాయస్ చెప్పాలనుకున్నాను శారదా గారితో మాట్లాడాలనుకున్నాను. మళ్ళీ నాకు ఇంకో లొకేషన్ ఉంది, అది కూడా చూపించాలి. గొంతులో వాటర్ లేక అనుకుంటా కొంత పట్టుకున్నట్టు అనిపిస్తుంది కిషోర్, గొంతు పట్టుకున్నట్టు. ఏ
ఏమైందిరా?
వదులుతుంది అంతా నీటిలో పట్టుకున్నట్టున్నారు కిషోర్.
ఏమనిపిస్తుందిరా?
ఇట్లా తిరుగు గైస్, రిలాక్స్ అయిందిరా, పట్టేసిందిరా. ఏదన్నా తిని మనము వాటర్ తాగకుండా ఇడ్లీ గిడ్లీ తినేసి ఇట్లా పట్టేస్తా అంట లోపల,
అవును.
అట్లా ఉండింది మొత్తం ఇల్లు. ఇక్కడికి వచ్చి రిలాక్స్ అయిపోయిందిరా. అంటే అర్థమైందిరా, పక్క పట్టుకునిందిరా నన్ను. నేనేం తప్పు చేసినా వెళ్ళిపోవడం అని అంటే మ్యాటర్ ఒకటి, అది మాత్రం పక్కా ఒకటి. ఏమంటే అన్యాయం జరిగింది, దాని గురించి న్యాయం చేయాలని చూడాలి కానీ వెళ్ళిపోమని చెప్తున్నారు. ఏం జరగదు, నా చేతిలో నేనేం చేయగలను, గవర్నమెంట్ నా చేతిలో ఉందండి. అదే గైస్, కొంచెం బాధ వేస్తుంది ఇలాంటి వాటి గురించి ఆలోచిస్తే. అంతకుమించి నేనేం చేయలేను. ఇంతకుముందు వచ్చినప్పుడు పెంకులు కింద పడినాయి తెలుసా, జస్ట్ మిస్ మేము. అది గైస్ చెప్పాలనుకుంటుంది. ఇంకో లొకేషన్ ఉంది మీకు, అది కూడా ఎంత దూరం వెళ్ళాలో తెలీదు మాకు. లొకేషన్ లైట్ వేసుకొని టార్చ్ చేసుకొని చూసుకోవాలి. సరే గైస్ ఉంటాను, బాయ్. వచ్చే.